మౌనిక అమ్మా నాన్నల్ని అన్న వదినల్ని సంతోషంగా చూసేసరికి సంజుకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. మౌనిక మాత్రం నా పుట్టింటి వాళ్ళని ఇలా చూస్తుంటే నా సంతోషం మాటల్లో చెప్పలేను, ఈ సంతోషంతోనే ఇక వెళ్ళొస్తాను నాన్న అని చెప్పి వెళుతుంది. సంజయ్ మాత్రం కోపంగా వెళతాడు అక్కడి నుంచి. ఇక ముగ్గురు అన్నదమ్ములు టెర్రస్ పైన మాట్లాడుకుంటూ ఉంటారు. ఏరా మీ భార్యలు మీతో ఎలా ఉంటారు అని ఒకరినొకరు అడుగుతూ ఉంటారు. అప్పుడు రవి, మనకి పెళ్ళిళ్ళు అయిపోయాయి, వాళ్ళు ఎలా ఉన్నా సరే మనం ఏం చేయలేం, జీవితాంతం భరించాల్సిందే తప్పదు అని రవి అంటాడు. బాలు అప్పుడు, ఏరా డబ్బుడమ్మ నిన్ను ఎప్పుడైనా కోపడుతుందా అనగానే, కోపడుతుంది కానీ నాకు ఎప్పుడూ కోపం రాదు, కానీ వస్తే ఎక్కువగా వస్తుంది, అప్పుడు శృతినే సైలెంట్ అయిపోతుంది అనగానే మనోజ్, అందరూ అలాగే ఉన్నారు లేరా, భర్తని అర్థం చేసుకునే వాళ్ళు ఎవ్వరూ లేరు అంటాడు. ఈలోగా శృతి రవికి ఫోన్ చేసి, ఏం చేస్తున్నావు రవి, ఎక్కడున్నావు అనగానే టెర్రస్ పైన అన్నయ్యలతో మాట్లాడుతున్నాను అంటే, మీ అన్నయ్య మనోజ్ కంటే పని పాట లేదు, నువ్వు పొద్దున్నే రెస్టారెంట్కి వెళ్ళాలి కదా, రా వచ్చి పడుకో అని చెప్పగానే రవి, శృతి పిలుస్తుంది అన్నయ్య వెళుతున్నాను అని వెళతాడు రూమ్కి. ఇక తర్వాత రోహిణి కూడా మనోజ్కి ఫోన్ చేస్తుంది. ఎక్కడున్నావు అనగానే టెర్రస్ పైన ఉన్నానంటాడు మనోజ్. నోరు మూసుకొని రూమ్కి రా, నాకు రూమ్లో బోర్ కొడుతుంది అనగానే మనోజ్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. బాలు అప్పుడు నువ్వు కూడా వెళ్ళిపోయావా, వెళ్ళు వెళ్ళు అనుకుంటాడు. ఈలోగా మీనా కూడా బాలుకి ఫోన్ చేస్తుంది. ఏంటి ఇంకా పడుకోవడానికి రాలేదు, రారా అంటుంది. ఆ వస్తున్నాను వస్తున్నాను అని గబగబా మేడపై నుంచి దిగి హాల్లోకి వస్తూ మీనా కడుతున్న పూల గిన్నె తంతాడు. అక్కడే ఉన్న పూలన్నీ మీనా బాలులపై పడతాయి. బాలు మీనాపై పడతాడు. అలాగే వాళ్ళిద్దరూ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుకుంటూ ఉంటారు. వారికి బ్యాక్గ్రౌండ్లో ఒక సాంగ్ ప్లే అవుతుంది.